హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, వస్తున్నవి నవరాత్రి, దుర్గా నవరాత్రులు. ఇవి చాలా విశేషమైన దినములుగా మనం పాలిస్తూ ఉంటాం. దానికోసమని చాలా మంది గురువుగారు దుర్గాదేవి యొక్క మంత్రములు అందించాలని చెప్తున్నారు. దానిలో భాగంగా ఇప్పుడు జయదుర్గా మంత్ర సాధన గురించి చెప్పుకుందాం. ఈ మంత్ర సాధన ఎవరైనా చేసుకోగలరు. చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. సర్వ అవసరములను తీర్చగలదు, సర్వశత్రువులను నిర్జించగలదు, సకలము చేకూర్చగలదు. ఈ మంత్రము చేయాలనుకునే వాళ్ళు ముందుగా కులదేవత, ఇష్టదేవత ఆరాధన పూర్తి చేసుకున్న తర్వాత ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. అమ్మవారి గుడికి వెళ్ళి పసుపు ముద్ద తెచ్చే ప్రయోగం మనం చెప్పి ఉన్నాం. ఆ విధంగా పసుపు ముద్దను తెచ్చి దుర్గాదేవిగా ప్రతిష్ఠించి పూజిస్తూ జపం చేయడం విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. దుర్గాదేవి యొక్క ప్రయోజనములు మన యూట్యూబ్ ఛానల్లో దుర్గా ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. ఈ మంత్రము అతి సునాయాసంగా చేసి మనకు కావలసిన ఆవశ్యకతలన్నీ అతి శీఘ్రంగా తీర్చుకోగలం. ఈ మంత్ర జపం చేయాలనుకునే వాళ్ళు ఎర్రని వస్త్రములు, ఉత్తర వైపు అభిముఖంగా కూర్చొని జపం చేయుట చాలా మంచిది. ఈ మంత్రం నాకు ఉదయం 4:30 తర్వాత రాత్రి 10:30 లోగా ఎప్పుడైనా చేసుకోవచ్చు. మనకు శక్తి కొలది ఎంత జపం ఎక్కువ చేస్తే అంత ఫలితం ఉంటుంది. పురస్కరణ విధులుగా చేయాలనుకునే వాళ్ళు 1,00,000 జపం పూర్తి చేయవలసి ఉంటుంది. అది 21 రోజులోనో లేక 41 రోజుల్లోనో లేక 9 రోజుల్లోనో 11 రోజుల్లోనో పూర్తి చేసుకోవచ్చు. నవరాత్రుల పర్వదిన సమయంలో ఈ మంత్ర జపం చేసి అతి విశేషమైన ఫలితములు సునాయాసంగా పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధులన్నీ వర్తిస్తాయి. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం పూర్తిగా నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని అందు ధ్యాస కూడా ఉండకూడదు. మనిషికి వచ్చే ఏ కష్టముకైనా సరే ఈ మంత్రము అతి సునాయాసంగా పరిష్కారం చూపించగలదు. భార్యాభర్తల ఎడబాటునైనా, కుటుంబంలో కలహాలైనా, లేక ఇతరులతో తగాదాలైనా అతి సునాయాసంగా ఒడ్డెక్కించగలదు. మనకు వచ్చే సకల కష్టములకు ఏకైక నివృత్తి మార్గముగానే ఈ మంత్రమును చెప్పుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా శ్రీ దుర్గామాత యొక్క ధ్యానం చెప్పుకుందాం. ఇది చాముండేశ్వరి యొక్క ధ్యానం గాని చెప్పబడుతూ ఉంటుంది. ధ్యానము: కళాప్రభాంబాం కటాక్షై అరికుల భయదాం మౌలి బద్ధేందురేకం శంఖం చక్రం కృపాణం త్రిశిఖమపి కరే ఉద్వాహంతిం త్రినేత్రం సింహస్కందాదిరూఢం త్రిభువనమఖిలం తేజసా పురాయంతిం ధ్యాయే దుర్గాం జయాక్షాం త్రిదశ ప్రవృతాం సేవితాం సిద్ధికామై. సకల కళలతో నిండియున్న అంబ రూపంలో కటాక్షిస్తూ అర్ధచంద్రాకారమును తలపై ధరించి శంఖము, చక్రము, కృపాణము అభయహస్తముతో దర్శనమిస్తూ మూడు నేత్రములతో సింహ భుజముపై కూర్చొని త్రిభువనములను పాలించే తేజోమూర్తిగాను దర్శనమిస్తున్న ఓ జయ జయాక్ష అనగా దుర్గాదేవికి శివుడు మొట్టమొదటిగా పిలిచే పేరు జయ కాబట్టి ఆ పేరుతో పిలవడం శ్రీమాతకు చాలా ఇష్టం. మూడు దిశలందు వ్యాపించి ఉండి మూడు ప్రకారములుగా సేవిస్తున్నాము. ఎందుకు సేవిస్తున్నామంటే మన కామ్యములన్నీ సిద్ధింపజేసుకోవడం కోసం, మన మనసు కామ్యములన్నీ సిద్ధింపజేసుకోవడం కోసం. ఇలా ధ్యాన శ్లోకం చెప్పిన తర్వాత ఈ మంత్రం దేనికోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. వినియోగము: ఓం అస్య శ్రీ జయదుర్గా మంత్రస్య మార్కండేయ ఋషి బృహతి ఛందః ఓం బీజం స్వాహాశక్తి శ్రీ జయదుర్గా దేవత శ్రీ జయదుర్గా అనుగ్రహ సిద్ధ్యర్థం జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత ఋష్యాన్యాసం చెప్పుకోవాల్సిన వారు ఋష్యాన్యాసం చెప్పుకోవచ్చు. మార్కండేయ ఋషి, బృహతి ఛందస, ఓం బీజము, స్వాహాశక్తి మరియు జయ కీలకము. ఇక అంగన్యాస హృదయన్యాసములు. ఓం అంగుష్టాభ్యాం నమః హృదయాయ నమః. ఓం దుర్గే తర్జనిభ్యాం స్వాహ శిరసే స్వాహ. ఓం దుర్గే మధ్యమాభ్యాం వసట్ శిఖాయ వసట్. ఓం రక్షిణి అనామికాభ్యాం హుం కవచాయ హుం. ఓం స్వాహ కనిష్ఠికాభ్యాం వౌసట్ నేత్రత్రయాయ వౌసట్. ఓం దుర్గే దుర్గే రక్షిణి స్వాహ కరతల కరపృష్ఠాభ్యాం అస్త్రాయ ఫట్. ఓం దుం భోర్భోసోరమితి దిగ్బంధః. ఇలా అంగన్యాస హృదయన్యాసం చెప్పుకున్న తర్వాత మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము అతి సునాయాసంగా చేసుకోగల అతి శక్తివంతమైన మహామంత్రము. ఈ మంత్రము నవార్ణవ మంత్రం వలె దశాక్షరి మహామంత్రము. చాలా శక్తివంతంగానే చాలా సునాయాసంగా ఫలితములు ఇచ్చే మహత్తరమైన మంత్రముగానే చెప్పుకోవచ్చు. ఈ మంత్రము శారదా తిలకం నుండి చెప్పబడి ఉన్నది. మంత్ర మహోదధి, మంత్ర మహార్ణవ, శారదా తిలకములు మంత్రములకు సృజింపజేయు లేక మంత్రము యొక్క పూర్తి వివరణలు తెలియజేయు మన శాస్త్రములన్నీ ఇంతకు ముందే చెప్పి ఉన్నాము. ఈ శారదా తిలకం నుండి చెప్పబడిన ఈ మంత్రము చేసి మన యొక్క శ్రేయస్సులన్నీ నెరవేర్చుకొని మనస్కామ్యములన్నీ తీర్చుకోగలం. మంత్రము ఓం దుర్గే దుర్గే రక్షిణి స్వాహ. మంత్రం మరోసారి ఓం దుర్గే దుర్గే రక్షిణి స్వాహ. మంత్రం మరోసారి ఓం దుర్గే దుర్గే రక్షిణి స్వాహ. మంత్రము అతి సునాయాసమైనది, చెప్పుటకు చాలా అనువుగా ఉన్నది. ఎంత జపం చేసినా అలుపురాని మంత్రము. ఈ మంత్రము చేసి మన యొక్క సకల శ్రేయస్సులను చేకూర్చుకోవడంతో పాటు సకల శత్రువులను నిర్జించి సకల కామ్యములను నెరవేర్చుకోగల మహత్తరమైన మహామంత్రం. మానసిక ఉపాంశ జపం పనికిరాదు, వాచిక జపమే చేయాలి. సుస్నాతులై ఉండాలి, శుచి శుభ్రతలు పాటిస్తూ ఉండాలి. గ్రామదేవత యొక్క దర్శనములు చేస్తూ, శివాలయంలో దర్శనము చేస్తూ, సాయం సంధ్య వేళ గ్రామదేవత వద్ద దీపారాధన చేస్తూ ఈ మంత్ర జపం చేయడం వలన అతి శీఘ్రంగా ఫలితములు ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములు వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాతే జపములకు ఉపక్రమించండి. చేయండి, చేసి తగ ఫలితములను పొంది సకల సుఖములను పొందుతారని, సకల మనోవాంఛలను తీర్చుకుంటారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని కోరుకుంటూ, ఎప్పుడూ మీ సేవలు Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.